దేవుని స్తోత్రం, దేవుని మహిమ కలుగుగాక. ఈరోజు గురువారం 13వ తారీఖు దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనంలో ఈ రీతిగా ఉంది: తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఓరక మాట్లాడేవారు తనకు నాశనం తెచ్చుకొనును అనేటువంటి మాట ఈరోజు వాగ్దానంగా తీసుకుందాం ప్రియులరా. 13వ అధ్యాయం సామెతల గ్రంథం 3వ వచనం, తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును. మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే నోరుతో మనం మాట్లాడతాము, అలాగే మరి భోజనం చేస్తాము. అంటే మన నోరు ఒకటి కనుక తెరవబడినట్లయితే దాని ద్వారా రెండు కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఒకటేమో భోజనం తీసుకోవటానికి, ఆహారం తీసుకోవటానికి. అది ఎందుకు ఉపయోగపడుతుందంటే మన శరీరానికి కావలసినటువంటి బలాన్ని చేకూర్చుకోవటానికి, సమకూర్చుకోవటానికి మన నోరు ఉపయోగపడుతుంది. రెండో విషయం ఏంటంటే మరి మన నోట్ల నుంచి నాలుక ద్వారా మనం మాట్లాడుతూ ఉంటాం అనమాట. మంచి అయినా చెడైనా ఆ నాలుక ద్వారా మనకు వస్తూ ఉంటుంది, ప్రమాదం జరుగుతూ ఉంటుంది. మంచి మాటలు రావచ్చు, చెడ్డ మాటలు రావచ్చు. మాట్లాడటానికి నాలుక, నోరు ఒక సాధనంగా మన జీవితంలో ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే మరి సొలొమోను చెప్తా ఉన్నాడు, 13వ సామెతల గ్రంథం 13వ అధ్యాయం 3వ వచనంలో చెప్తా ఉన్నాడు, తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును. తన్ను అంటే నోటిని కాపాడుకుంటే తన్ను కాపాడుకున్నట్లనంట. ఎందుకు మరి ఇంతగా వివరించబడుతుందంటే మన నోట్లో నుంచి రకరకాల మాటలు, ఆ నోటి మాటల వల్ల మనం లేనిపోని ప్రమాదాలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఒక్కోసారి ఎక్కడ ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో తెలియని పరిస్థితి అనమాట. అందుకని మన ఇష్టానుసారంగా మాట్లాడటం వల్ల మన శరీరానికి, మన జీవితానికి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటాం. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, తన నోరు కాచుకునేవాడు తన్ను కాపాడుకొనును. అంటే నోటిని కాచుకుంటే తన్ను కాపాడుకోవచ్చు. ఒక సామెత నేను ఎరుగుతున్న ప్రియులారా ఏంటంటే, నోరు మంచిదైతే ఊరు మంచిదైద్దంట. అంటే మనం మాట్లాడే విధానం కానివ్వండి, మనం చెప్పే విధానం కానివ్వండి, మన విధానం అంతా పర్ఫెక్ట్గా ఉంటే, చక్కగా ఉంటే మన ఎదుటి వాళ్ళు కూడా మనల్ని ఏం చేస్తారంట, చక్కగా ప్రేమిస్తారంట, చక్కగా అభిమానిస్తారంట, మనం వారిని సొంతం చేసుకోవచ్చు అంట. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదైద్దంట. మన నోరు బాగుంటే ఊరంతా మంచిగా ఉంటుందంట మనకి. మన నోరు బాగోలేకపోతే మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఊర్లో ఉన్న అందరితో మనకు గొడవలు అవుతూ ఉంటాయి. ఎంతమందికి మనం సమాధానం చెప్పగలుగుతాం, ఎంతమంది అరవగలుగుతాం, ఎంతమంది దగ్గర మనం మాట్లాడగలుగుతాం, ఎంతమంది దగ్గర మనం పోరాటం చేయగలుగుతాం. అందుకని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును. కీర్తనలో 39వ కీర్తన 1వ వచనం రాయబడతా ఉంది, నా నాలుకతో పాపము చేయకుండానట్లు. నాలుకతో, ఎందుకంటే నాలుకతో పాపం చేస్తాం. చేతులతో చేసే పాపం వేరు, కాళ్ళతో చేసే పాపం వేరు, అలాగే నాలుకతో చేసే పాపం వేరు. నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గమును జాగ్రత్తగా చూసుకుందును.
ఎట్లాగంటే అండి, మార్గమును జాగ్రత్తగా చూసుకోవాలంటే ఏం చేయాలంటే నాలుకతో పాపము చేయకుండా ఉండాలంట. నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గమును జాగ్రత్తగా చూసుకుందును, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటుని అని కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడండి. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అని అన్నాడు. చిక్కము అంటే తెలుసండి, చిక్కము మరి పశువులకు పెడతా ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే అది నోరు తెరవకుండా ఉపయోగపడుతుంది. చిక్కం అంటే నోరు తెరవకుండా. ఇప్పుడు చూడండి, ఒక్కోసారి మనం నోరుని కంట్రోల్ చేసుకోవటం చాలా కష్టం అండి, చాలా కష్టం. ఎందుకంటే మనం మనసు మానవ స్వభావం కదా, ఊకనే మనం రెస్పాండ్ అయిపోతూ ఉంటాం. ఊరుకోరుకనే కోపం వస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటాం, అలుగుతూ ఉంటాం, రకరకాలుగా మన నోటి ద్వారా చేస్తూ ఉంటాం. కానీ నోటికి చిక్కము తగిలించుకున్న వాళ్ళు ఎంతైనా గొప్పవారు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనాకారుడు అంటా ఉన్నాడు, భక్తిహీనులు ఎదుట నేను ఉన్నప్పుడు, నా ఎదుట భక్తిహీనులు ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అంటే నేను మాట్లాడకుండా మౌనంగా ఉంటే మంచిది అని అన్నాను. ఇంకో మాట చెప్పాలంటే మాట్లాడేవాడు కంటే, మాట్లాడే వదలబోడు కంటే వినేవాడే వివేకి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే మనం మాట్లాడటం కంటే కూడా వినటం చాలా మంచిది అని వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి దేవుని యొక్క వాక్యం సామెతలు 21:23 చూసుకున్నట్లయితే, 21:23 చూసుకున్నట్లయితే దాంట్లో ఒక మాట రాయబడుతుంది ప్రియులారా. నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు, నోటిని 21:23 వచనంలో నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొను. నోటిని భద్రం చేసుకోవాలంట, నాలుకను భద్రం చేసుకోవాలంట. కాబట్టి నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొను అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యాకోబు పత్రికలో 3వ అధ్యాయంలో మరి యాకోబు అంటా ఉంటాడు, గుర్రానికంటండి, గుర్రానికి కళ్ళెం పెడతారంట. గుర్రానికి కళ్ళెం, ఆ కళ్ళెం ద్వారానే దాని శరీరం అంతా కంట్రోల్లోకి వస్తుందంట. దాన్ని నడిపించే వాళ్ళు, దాన్ని పరిగెత్తించే వాళ్ళు రథసారథులు, అయితే గుర్రపు రౌతులు గుర్రానికి కళ్ళెం ద్వారా దాన్ని ఏం చేస్తారంటే కంట్రోల్ చేస్తారంట. అలాగే ఓడకు అంత పెద్ద సముద్రంలో నడిచే ఓడ కూడా అది ఎట్లా కంట్రోల్ చేయబడుతుందంటే చుక్కాని ద్వారా కంట్రోల్ చేయబడుతుందండి. చుక్కాని వల్ల దాన్ని కంట్రోల్ చేస్తాం. ఇప్పుడు మన శరీరం, ఇంత పెద్ద శరీరానికి కంట్రోలింగ్ ఎక్కడ ఉందంటే నాలుకలో ఉంది, నోట్లో ఉంది. ఈ సత్యాన్ని గ్రహించుకున్నట్లయితే మనం, ఈ సత్యాన్ని ఎరిగినట్లయితే మనం చాలా ప్రమాదాలని, అంటే మనుషుల ద్వారా జరిగేటువంటి ప్రమాదాలని, కీడుని, అపాయాలని మన నోటి ద్వారా మనం కాపాడుకోవచ్చు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, తన సామెతల గ్రంథం రాయబడతా ఉంది, తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొను. నిజంగా నువ్వు కాపాడబడాలంటే మొదటగా నువ్వు దేన్ని కాచుకోవాలని, నీ నోరుని కాచుకోవాలి. నీ నోరులో నుంచి మాటలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి, జాగ్రత్తగా పరిశీలన నువ్వు ఉండాలి. అట్లా చేస్తే కనుక నీకు ఎటువంటి అపాయం రాదు. ప్రజల్లోకి నువ్వు వెళ్ళినప్పుడు, మనుషుల మధ్యలో నువ్వు నివసించినప్పుడు, జీవించినప్పుడు దేవుని భయం వల్ల నీ నోటి మాటలు జాగ్రత్తగా కాచుకుంటావు. కాబట్టి నేను ఏ మనిషి కూడా నిన్ను విమర్శించకుండా నీతో చాలా చక్కగా, మర్యాదగా, ప్రేమగా వ్యవహరించడానికి నీ కారణము అయినటువంటి పద్ధతి అయినటువంటి కారణమే వారికి ఏం చేస్తాడంటే నీ మీద గౌరవాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, నోరు కాచుకోవటం మంచిది. నీ నోటిని ఈ రోజు నుంచి ఒకవేళ తొందరపడి మాట్లాడే స్వభావం నీలో ఉందేమో, ఒకవేళ అమర్యాదగా మాట్లాడే స్వభావం ఉందేమో, ఎదుటివారిని గౌరవించకుండా మాట్లాడే స్వభావం నీలో ఉందేమో, వాటన్నిటి నుంచి విరుగుడుగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నీ నోరును కాచుకుంటకు దేవుడు నీకు సహాయం చేయను గాక. మరొకసారి చెప్తాను, తన నోరును కాచుకునేవాడు తనను కాపాడుకొను. నువ్వు కాపాడబడాలంటే నీ నోరు చక్కగా ఉండాలి, నీ నోరు కాచబడాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని దేవుడు నీ జీవితం నెరవేర్చును గాక. ఈ రోజు నుంచి నీ నోటి మాట చక్కగా ఉన్నట్లుగా నీ నోరు కాచుకొని అనేకులు ఎదుట నువ్వు నిన్ను కాపాడుకోవటానికి దేవుడు నీకు సహాయం చేయను గాక. ఆమేన్.